హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ తెలుగు వారికి ఎంతో ఇష్టమైన అలాగే ఎన్నో పోషకాలతో ఆరోగ్యకరమైన వాక్కాయ నిల్వ పచ్చడి చేస్తున్నాము. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ టేస్టీ పచ్చడి రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మేము చెప్పిన కొలతల్ని పాటిస్తూ ట్రై చేయండి. అద్భుతమైన వాక్కాయ పచ్చడిని ఈజీగా చేసేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వాక్కాయల్ని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకొని తేమ పూర్తిగా పోయేంత వరకు ఒక పొడి క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి.
వీటినే వాక్కాయలు, కలివేకాయలు అని కూడా అంటాము. వీటితో మనం చిన్నపిల్లలు బాగా ఇష్టపడేటువంటి చెర్రీస్ని కూడా
చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇలా తేమ పూర్తిగా ఆరిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక్కో వాక్కాయని చూపించిన విధంగా 4 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలాగే వాక్కాయలన్నింటినీ కూడా లోపల విత్తనాలన్నిటినీ తీసేసుకుంటూ పీసెస్లా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్లో ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకు కావాలన్నప్పుడల్లా పప్పులోకి కానీ, రోటి పచ్చళ్ళలోకి కానీ, పులిహోర చేసుకోవటానికి కానీ వాడుకోవచ్చు. అంటే మనం చింతకాయ తొక్కు పచ్చడి ఎలా అయితే యూస్ చేసుకుంటామో ఈ వాక్కాయ పచ్చడిని కూడా అలాగే యూస్ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రోటి పచ్చళ్ళలోకి, పప్పులోకి ఇలా పులుపు కోసం చింతపండు ప్లేస్లో ఈ వాక్కాయల్ని వాడుకున్నామంటే చాలా రుచిగా అనిపిస్తుంది. అలాగే చింతపండు హెల్త్కి మంచిది కాదు కనుక ఇలా చేసుకుంటే వంటికి కూడా చాలా మంచిది. అలా చేసుకున్న పచ్చళ్ళు పప్పుని పదింతల రుచితో ఎంజాయ్ చేస్తామన్నమాట, అంత బాగుంటుంది. అలాగే ఈ వాక్కాయల్లో iron, zinc, copper, vitamin C వంటివి పుష్కలంగా లభిస్తాయి. ఇంకా స్టమక్ ప్రాబ్లమ్స్, అసిడిటీ, రక్తహీనత, పథ్యం ఇలాంటివి తగ్గించేందుకు బాగా పనిచేస్తుంది. మరి ఫ్రెండ్స్, మీరు ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. మనం చేసుకునే ఏ రెసిపీ అయినా కూడా హెల్తీగా టేస్టీగా చేసుకొని ఆస్వాదించవచ్చు. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదు, ఏమిటది? టెంకాయ.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.